Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. లడ్డూ కల్తీ, అదే నెయ్యి లాంటి ఆ ద్రావకం, నెయ్యిలా భ్రమింపజేసి 20 కోట్ల లడ్డూలు తయారు చేసినటువంటి ద్రావకం కేసు విషయంలో ఏదైతే సిబిఐ ఎస్ఐటి నిందితులుగా చేర్చిందో దాదాపు 600 పేజీల ఛార్జ్షీట్లో A34 Battula Surendranath and A35 Satish Kulkarni, వీళ్ళిద్దరికీ సంబంధించి ఇప్పుడు ఇంకొక కీలకమైనటువంటి ట్విస్ట్ చోటు చేసుకుంది. ఏదైతే ఎన్డీఆర్ఐ రిపోర్ట్ అని చెప్పి మనం మాట్లాడుకుంటున్నామో, అలాగే ఎన్డీడీబీ రిపోర్ట్ గురించి మాట్లాడుకుంటున్నామో, దీనికి సంబంధించినటువంటి అంశంలో వీళ్ళిద్దరూ కూడా ఎన్డీఆర్ఐ సైంటిస్టుల కింద గతంలో పనిచేశారని చెప్పని, అలాగే ఎవరైతే క్లీన్ చిట్ ఇచ్చారో దీనికి సంబంధించి, అంటే ఇందులో కొవ్వు కలవలేదు అని చెప్పి చేయాల్సినటువంటి టెస్ట్లు అనేవి కూడా చేయాల్సినటువంటి టెస్ట్లు అవి చేయకుండా కేవలం ఈ టెస్టుల్లో రెండు మాత్రమే విషయాలు బయటపెట్టి మిగతా అంతా చేయలేదు అన్న దాంట్లో ఇది ఇంకొక సంచలనమైనటువంటి వార్తగా కనిపిస్తోంది. So as per the sources, according to the report, ఎవరైతే ఇందులో ఉన్నారో ఈ A34 and 35కి సంబంధించినటువంటి విషయాలు ప్రస్తుతం చాలా చర్చనీయాంశం అవుతున్నాయి. దీని మీద సోషల్ మీడియాలో కూడా అనేక మంది భక్తులు వారి అభిప్రాయాన్ని తెలియజేస్తూ వస్తున్నారు. అలాగే మీడియా ఛానల్స్లో కూడా దీనికి సంబంధించినటువంటి చర్చ చాలా బలంగా జరుగుతోంది. ముఖ్యంగా యాదృచ్ఛికంగా ఎన్డీడీబీ ల్యాబ్లో చేసిన టెస్ట్నే నమ్మాల్సి వస్తుంది అని చెప్పి మాట్లాడుతున్నారు. At the same time case పెద్దదైన తర్వాత ఎంటీ డిఎన్ఏ టెస్ట్ చేయకుండా పీసీఆర్ డిఎన్ఏ, అంటే కేవలం ఇందులో ఈ పిగ్ ఫ్యాట్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి టెస్ట్ మాత్రమే చేశారు, కానీ బీఫ్ టాలోకి సంబంధించినటువంటి టెస్ట్లు ఇందులో చెయ్యలేదు. అంటే ల్యాబ్ రిపోర్ట్స్ని కూడా మేనేజ్ చేశారు అనేటువంటి విషయాన్ని చాలామంది మాట్లాడుతున్నారు. అలాగే ఈ నిందితులుగా ఉన్న వాళ్ళు ఇప్పుడు సెకండ్ టైం టెస్ట్కి పంపించినటువంటి ల్యాబ్ సంస్థలో పాత ఉద్యోగులట. మరి ఈ ట్విస్ట్ ఏంటనేది అర్థం కానటువంటి పరిస్థితి. అంటే ఏం జరుగుతోంది అసలు ఈ కేసులో? భక్తుల మనోభావాలు ఒకటే పాయింట్ అనేది పక్కన పెడితే అసలు జరుగుతున్నటువంటిది ఏంటి? సిట్ నిజంగానే ఇన్వెస్టిగేషన్ చేసింది అనుకుంటే ఎన్డీడీబీ రిపోర్ట్, అలాగే NDRI report, NDRI kernel report ఏదైతే ఉందో కర్నాల్ దానికి సంబంధించినటువంటి రిపోర్ట్ ఏమైతే ఉందో దాంట్లో ఉండొచ్చు ఉండకపోవచ్చు అనేటువంటి విధంగా మరి ముందుగా ఇచ్చినటువంటి టెస్ట్ వివరాలు దానికి సంబంధించి ఎస్ ఈ టోటల్గా దీంట్లో ఉన్నాయి అని చెప్పి ఎన్డీడీబీ రిపోర్ట్ దానికి సంబంధించినటువంటిది ఏంటి? మరి ఇప్పుడు ఎవరిది ఇందులో నమ్మాలి అనేటువంటి ఒక మీమాంస మాత్రం ఎదురవుతోంది ఖచ్చితంగా. అండ్ ఇదేమి ఎస్కేపిజం డెఫినెట్గా కాదు. ఈ అంశానికి సంబంధించి మనం అందించేటువంటి విశ్లేషణల్లో ఇది ప్రస్తుతం అందుతున్నటువంటి ఒక చిన్నపాటి అంశం మాత్రమే. So NDDB report, NDRI Karnal దానికి సంబంధించినటువంటి రిపోర్ట్స్లో ఉన్నటువంటిది. అసలు కొవ్వే కలవలేదు అని చెప్పి మాట్లాడుతున్నటువంటి వాళ్ళు అసలు నెయ్యే కాదు అన్న దాన్ని వాళ్ళు ఒప్పుకోవట్లేదు, దాని మీద మాట్లాడడం లేదు. బట్ చూస్తుంటేనేమో చేయాల్సినటువంటి టెస్టులు కాకుండా వేరే చేసినటువంటి టెస్టులు అని చెప్పి ఎక్స్పర్ట్ ఒపీనియన్స్ అటు మీడియా ఛానల్స్లో కావచ్చు, మిగతా దాంట్లో కావచ్చు, అనేక మంది ఎక్స్పర్ట్స్ మాట్లాడడం జరుగుతుంది. సో ఓవరాల్గా దీని మీద ఇంకా కఠినమైనటువంటి చర్యలు తీసుకునే విధంగా ఎవరైతే ఇందులో తప్పుడు సమాచారాన్ని చేరవేస్తున్నారో, అలాగే తప్పుడు ఈ కంప్లీట్ మిస్మేనేజ్మెంట్ లేదంటే మొత్తం మ్యానిపులేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారో సిట్ వాళ్ళు బయట పెట్టకపోతే కోట్లాది భక్తులు రోడ్డెక్కుతారు. సో ఇది ఇందులో అందుతున్నటువంటి ప్రజెంట్ రిపోర్ట్. ఎవరైతే ఈ A34 and 35 Battula Surendranath and mister Kulkarni ఎవరైతే ఉన్నారో, సతీష్ కులకర్ణి, వీళ్ళు ఎన్డీఆర్ఐకి సైంటిస్టులుగా సర్వ్ చేశారు అని చెప్పని, వాళ్లే నిన్న క్లీన్ చిట్ ఇచ్చారని చెప్పి అనేటువంటి అంశం ప్రస్తుతం బయటకు వస్తుంది. Let's wait, ఇంకా ఎన్నెన్ని వింతలు చూడాల్సి వస్తుందో. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.